జై సద్గురు. జగద్గురువులైన ఆది శంకరాచార్యులు రచించినటువంటి వివేక చూడామణి అనే గ్రంథంలోని మొదటి శ్లోకం నుండి 9వ శ్లోకం వరకు గల అర్ధ వివరణ. ముందుగా ఈ గ్రంథం గురించి రెండు మాటలు. వివేక చూడామణి అన్నది ఆధ్యాత్మిక అద్వైత గ్రంథము. దీనిని ఆది శంకరాచార్యులు 8వ శతాబ్దంలో రచించారు. వివేక చూడామణి అనగా ఆత్మానాత్మల వివేచన చేయడంలో శిరోభూషణమైన రత్నము ఈ వివేక చూడామణి. పేరుకు తగ్గట్టుగా ఆత్మానాత్మల విచారణలో సర్వశ్రేష్టమైన గ్రంథం ఇది. ఆత్మజ్ఞానాన్ని అత్యంత సులువైన మార్గంలో బోధించినటువంటి గ్రంథరాజము ఈ వివేక చూడామణి. ఈ గ్రంథంలోని అద్వైత మౌలిక సూత్రాలను ప్రస్థానత్రయం అనగా ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాల నుండి గ్రహించబడినందువలన ఈ గ్రంథం చదవడం ద్వారా ఉపనిషత్తులు, భగవద్గీత మరియు బ్రహ్మసూత్రాల్లో బోధించినటువంటి ఆత్మబోధనను పొందగలము. ఆత్మజ్ఞానాన్ని పొందాలనే తాపత్రయపడే ప్రతి జ్ఞానాన్వేషి తప్పక చదవవలసిన గ్రంథము ఈ వివేక చూడామణి. అయితే చాలామంది ఇలాంటి ఆధ్యాత్మిక గ్రంథాలను చదవాలనే ఆసక్తి, కోరిక ఉన్నప్పటికీ వారి వృత్తిరీత్యా సమయం లేకపోవడంతో మరియు సరి అయిన గ్రంథాలు లభించకపోవడం వల్లను మరియు ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి సంస్కృత శ్లోకాలు అర్థం కాకపోవడము వారి యొక్క కోరికను నెరవేర్చుకోలేకపోతున్నారు. ఆధ్యాత్మిక గ్రంథాలను చదవాలనే ఆసక్తి ఉండి, కోరిక ఉండి చదవలేని వారి కోసమై మరియు వారిని ఆధ్యాత్మికత వైపు ఆకర్షించడానికై సంస్కృత శ్లోకాల్లో వివరించినటువంటి విషయాన్నే యథాతథంగా వచన రూపంలో ఆడియోల ద్వారా రికార్డు చేయడం జరిగింది. ఆసక్తి ఉన్నవారు, గ్రంథాలను చదవడానికి సమయం లేనివారు ఈ వీడియోలను వినడం ద్వారా గ్రంథాన్ని చదవడం వల్ల పొందే జ్ఞానాన్ని త్వరితగతిన పొందగలరు.
మొదటి నుంచి వరుస క్రమంలో శ్లోకాల్లోని సారాంశాన్ని వివరించడం జరిగింది. ఈ వీడియోలో మొదటి శ్లోకం నుండి 9వ శ్లోకం వరకు అర్ధ వివరణను వివరించడం జరిగినది. మొదటి శ్లోకంలో శంకరాచార్యుల వారు గురువు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమని తెలియచేస్తూ తన గురువుగారైన గోవింద భగవత్పాదుల వారిని ప్రార్థిస్తూ ఈ గ్రంథాన్ని రచించారు. ఇదే విషయాన్ని మొదటి శ్లోకం వివరిస్తుంది. ఇక రెండవ శ్లోకంలో మానవ జన్మ విశిష్టతను గురించి వివరిస్తూ జీవకోటిలో మానవ జన్మ ఎత్తడమే దుర్లభమని, అట్టి నరజన్మలోనూ పురుషునిగా పుట్టడం మరీ దుర్లభమని, అందులోనూ విప్రుడై పుట్టడం మహా అదృష్టమని, ఇవన్నీ లభించినప్పటికీ వైదిక ధర్మ మార్గంలో నడవడం అన్నది మహాభాగ్యమని, అలా ధర్మ మార్గంలో నడిచి వారిలో విద్వాంసుడై ఉండడం పరమోత్తమమైనటువంటి విషయము అని వివరించారు. వీటన్నింటితో పాటు ఆత్మానాత్మల విచారణ చేస్తూ ఆత్మదర్శనాన్ని 100 కోట్ల జన్మల పుణ్య పరిపాకం ఉంటే కానీ ముక్తిని పొందే ముక్త స్థితిని పొందే స్థితి సాధ్యం కాదు అని రెండవ శ్లోకం వివరిస్తుంది. మూడవ శ్లోకం బోధించేది ఏమంటే మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయం అనగా మహాపురుషుల సంయోగం కలిగి ఉండడం మూడు వరాలను పొంది ఉండడమే. ఇవి కేవలం దైవానుగ్రహం వల్లనే లభిస్తాయి అని వివరించారు. అంటే 84 లక్షల జీవరాశుల్లో అరుదైనది మానవ జన్మ. ఈ మానవ జన్మలో చతుర్విధ పురుషార్థాలైనటువంటి ధర్మార్థ కామ మోక్షాలపై ఆపేక్ష కలిగి ఉండడం మరియు సత్పురుషుల యొక్క సాంగత్యాన్ని మరియు సద్గురుల ఆశ్రయాన్ని పొందడం అన్నవి మూడు వరాల్లాంటివి. ఇవి కేవలం దైవానుగ్రహం వల్లనే లభిస్తాయి అని వివరించారు.
నాలుగో శ్లోకంలో వివరించేది ఏమంటే, అతి దుర్లభమైన మానవ జన్మను పొందినప్పటికీ ఆ జన్మను మోక్షాన్ని పొందడానికై వినియోగించక విషయ సుఖాల ద్వారా పొందే లౌకిక ఆనందంలో బందీ కావడం అన్నది ఆత్మహత్య సదృశ్యమే, అంటే ఇది అనుచితమే అని పేర్కొన్నది. ఇక ఐదవ శ్లోకంలో బోధించేది ఏమంటే, జన్మ పరంపరల నుండి విముక్తి పొందే అరుదైన అవకాశం గల మానవ జన్మను పొంది కూడా ఆ అమరత్వానికై ప్రయత్నం చేయకపోవడం అన్నది మానవ జన్మను నిర్లక్ష్యం చేసే ఐదవ శ్లోకంలో బోధించేదేమనగా, జన్మ పరంపరల నుండి విముక్తి పొందే అరుదైన అవకాశం కల మానవ జన్మను ఆ ఆత్మ సాక్షాత్కారానికై ప్రయత్నించక మానవ జన్మను నిర్లక్ష్యం చేసే వాని అంత మూర్ఖుడు మరొకడు లేడు అని బోధిస్తుంది. ఇక ఆరో శ్లోకంలో జీవాత్మ పరమాత్మ ఒకటేనని ఈ సత్యాన్ని తెలుసుకోలేక శరీరము, మనస్సు, ఇంద్రియాల వ్యామోహంలో పడి పరమాత్మను గ్రహించలేకపోతున్నాడు ఈ మానవుడు. ఆత్మజ్ఞానం పొందక వ్రతాలు, పూజలు, యజ్ఞయాగాదులు వంటి కర్మలు చేస్తూ దేవతలను తృప్తిపరుస్తూ యుగాల పర్యంతం జన్మలు ఎత్తుతున్నప్పటికీ జన్మరాహిత్యాన్ని పొందలేరు. అంటే జన్మరాహిత్యాన్ని పొందడానికి ఏకైక మార్గం ఆత్మజ్ఞానాన్ని పొందడమే కానీ పూజలు, వ్రతాలు, నోములు, యాగాలు అన్నటువంటివి ఆత్మజ్ఞానాన్ని పొందలేవు అని వివరించింది ఆరవ శ్లోకం. ఇక ఏడవ శ్లోకంలో వివరించింది ఏమంటే, వేదాలు ఉపనిషత్తులు చెప్పినట్లు సంపదలను అనగా ధన కనక వస్తు వాహనాది మరియు గొప్ప సంతానాన్ని పొందడం ద్వారా, వాటిని వృద్ధి చేసుకోవడం ద్వారా ముక్తిని పొందలేమని, స్వీయ పరిశోధన ద్వారా మాత్రమే ముక్తిని పొందవచ్చు అని పేర్కొన్నది. ఇక 8వ శ్లోకంలో ప్రాపంచిక విషయాలు జన్మరాహిత్యాన్ని దూరం చేస్తున్నాయని, జ్ఞాని అయిన వాడు లౌకిక సుఖాలకు ప్రాకులాడక తన మనస్సును సత్యం వైపు మరల్చాలని బోధిస్తుంది. ఇక 9వ శ్లోకంలో జ్ఞానేంద్రియాలపై అదుపు పొంది భౌతిక వస్తు సుఖాలకు అతీతుడై యోగారూఢ స్థితిని పొందినప్పుడు పుట్టుక, చావు, మంచి చెడు అనే స్థితులను అధిగమించి ఇంద్రియాలకి దాసోహం కావడానికి ప్రధాన కారణం జన్మ జన్మాంతరాల నుండి వస్తున్నటువంటి వాసనలు. అట్టి వాసనల వల్లనే మానవుడు మనసును ఆ దైవం వైపు కేంద్రీకరించలేకపోతున్నాడు. మరి అట్టి పూర్వ వాసనలను నశింప చేసుకోవాలి అంటే అందుకు మార్గం ఈ యొక్క 9వ శ్లోకంలో చెప్పింది ఏమంటే, ధ్యానము యోగము లాంటి చేయడం ద్వారా ఈ పూర్వ వాసన నశింప చేసుకోవచ్చును అని, తర్వాత క్రమంగా ఆత్మస్థితిని పొందగలము అని వివరించడం.